బీబీపేట్ గ్రామ పంచాయతీలో నేడు డ్రై డే ఫ్రైడే కార్యక్రమాన్ని నిర్వహించారు. వర్షాకాలం నేపథ్యంలో ప్రబలే డెంగ్యూ, మలేరియా మరియు ఇతర సీజనల్ వ్యాధులపై ప్రజల్లో అవగాహన పెంచే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ పరిసరాల శుభ్రతపై దృష్టి పెట్టాలని, నీటి నిల్వలు ఉండకూడదని, పారిశుద్ధ్యాన్ని పాటించాలని అధికారులు సూచనలు ఇచ్చారు. కార్యక్రమంలో ఎంపీడీఓ పూర్వచంద్రకుమార్, గ్రామ పంచాయతీ కార్యదర్శి రమేష్, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
ఇంతకుముందు శుక్రవారం ఉండే, మనం ప్రతి ఇళ్ళలో ఏ కులం తలం అనేది ప్రతి ఒక్కరు శుక్రవారం అంటే మంచిగా అలుకుత వేసుకొని కొత్త నీళ్ళు నింపుకుంటారు, కరెక్టే. చిన్న చిన్న అశ్రద్ధనే ప్రాణాల మీదకి వస్తాయి. ఏమవుతుంది ఇప్పుడు వానాకాలంలో మనం చేత్తోని డబ్బతోని పోయాల్సిన పని లేదు. వాన నీళ్ళు నిలిచినాయి అనుకో, మన ఇంటి చుట్టుపక్కల ఇప్పుడు ప్రతి ఇంటికి టైర్లు, బండ్లు ఉన్నాయి, ఆటోలు ఉన్నాయి, కార్లు ఉన్నాయి. పాత దంగిపోయిన టైర్లు తీసి పక్కకు పడేస్తాం.
మేడం, మా వాళ్ళు మీ దగ్గర ఉన్నారు, అందుకే ఇక్కడికి రమ్మని చెప్పి.
అలా వాన నీళ్ళు నిలుస్తాయి కదమ్మా. అలవారం ప్రతి శుక్రవారం వాటి మంచిగా పాత నీళ్ళు వారబోసి వాటికి మంచిగా పొడి బట్టతో తుడిచి ఆరబెట్టిన తర్వాత మళ్ళీ కొత్త నీళ్ళు నింపుకోండి. అట్లయితే ఏమవుతుందంటే దోమ పెరిగే అవకాశం ఉండదు. దోమ పెరిగే అవకాశం ఉండదు. దోమ అక్కడికి చచ్చిపోతుంది, ఇక పెరగదు. ఒకవేళ గుడ్లు పెట్టినా కూడా పెరగదు. దానికి ఏం కావాలి? నీళ్ళ ఆధారం కావాలి, గాలి కావాలి.
సార్, ఇది ఒకటి మనకు లైన్ మెన్ ఎవరు ఇక్కడ?
అన్న. అన్న, అన్న, ఒక్క నిమిషం, నేను మాట్లాడుతున్నా, ఒక 2 నిమిషాలు ఆగే.
వాటర్
నేను సబ్జెక్ట్ మాట్లాడిన తర్వాత నువ్వు సార్ మాట్లాడు. అర్థమవుతుందమ్మా? పాత సామాన్లు, పాత టైర్లు, డబ్బాలు, ఎప్పుడైనా ఆరోగ్యం బాగాలేనప్పుడు కొబ్బరి బొండాలు తెచ్చుకొని తాగుతామా? ఆ కొబ్బరి బొండాలు కూడా ప్రాణం మీదకి వచ్చే దోమను పెంచుతాయి. డెంగ్యూ, మలేరియా, తర్వాత ఈ మురుగు కాలువల మీద పెరిగేటిది ఒక.